అందరికీ నమస్కారం. ఈనాటి సమస్య: శివుడు గరుడు నెక్కి సీమకేగే, శివుడు గరుడు నెక్కి సీమకేగే. ఇక్కడ శివుడు గరుత్మంతుని ఎక్కి సీమకేగేట. మరి శివుడి యొక్క వాహనము నంది. తాను నంది వాహనుడు. నంది మరి నంది మీద వెళ్ళాల్సింది విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుని, గరుడు అంటే గరుత్మంతుడిని ఎక్కి వెళ్ళాట. ఎలా అలా ఎలా ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, ఎందుకు అనేది చూద్దాం. ఎవరు ఈ శివుడు, ఏమిటా గరుడు? శివుడనడి తెరువరి సీమకే గదలచే, శివుడనడి తెరువరి సీమకే గదలచే, వెంకటాద్రి రైలు వెళ్ళిపోవా, వెంకటాద్రి రైలు వెళ్ళిపోవా, కానవచనంత గరుడనెడొక బస్సు, కానవచనంత గరుడనెడొక బస్సు, శివుడు గరుడునెక్కి సీమకేగే. కాబట్టి ఇప్పటికీ సమస్య ఏంటో అర్థమైపోయి ఉంటుంది. శివుడు అనేది తిరువరి. శివుడు అంటే పరమశివుడు, సదాశివుడు కాదు. ఇక్కడ శివుడు అనేది తెరువరి. తెరువరి అనగా బాటసారి, ప్రయాణికుడు. ఒక శివుడు అని పేరు కలిగినటువంటి ఒక ప్రయాణికుడు సీమకేగదలిచాడు. సీమ అంటే రాయలసీమ. ఇంకో అయితే వెల్ వెళ్ళటానికి ట్రైన్ ఎక్కి వెళ్దాం అనుకున్నాడు. తీరా రైల్వే స్టేషన్కి వెళ్ళేసరికి వెంకటాద్రి రైలు వెళ్ళిపోవా, వెంకటాద్రి రైలు ఆల్రెడీ మిస్ అయిపోయింది పాపం. దాంతో రైల్వే స్టేషన్ బయటకు వచ్చేసి చూసేసరికి కానవచ్చనంత గరుడనిడొక బస్సు. అక్కడ గరుడ అంటే ఆర్టీసీ సర్వీసెస్ వాళ్ళు గరుడ సర్వీస్ బస్సు ఒకటి కనబడింది. ఎమ్మటే ఆ బస్సు ఎక్కేసి వాళ్ళ ఊరు వెళ్ళాడు. కాబట్టి కానవచ్చనంత గరుడనెక బస్సు, శివుడు గరుడనెక్కి సీమకేగే. ఆ విధంగా ఆ ప్రయాణికుడు అనే పేరు, శివుడు అనే పేరు గల ప్రయాణికుడు గరుడ బస్సు ఎక్కి రాయలసీమకి వెళ్ళాడు అని అర్థం. కాబట్టి శివుడనడి తెరువరి సీమకేగదలచే, వెంకటాద్రి రైలు వెళ్ళిపోవా, కానవచనంత గరుడనెడొక బస్సు, శివుడు గరుడనెక్కి సీమకేగే. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.